హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది వచ్చేసి చిన్నపిల్లల పట్టీలండి. డబల్ గజ్జ అంటారు కదా, ఇవి వచ్చేసి డబల్ గజ్జ మనకి. ఇందులో సింగిల్ గజ్జనేమో మనకి వెయిట్ తక్కువలో అవుతుంది. ఇది వచ్చి డబల్ గజ్జ. ఇది గజ్జలు ఎక్కువగా ఉంటాయండి. దీన్ని వచ్చి డబల్ గజ్జ అంటాం మేము. దీని వెయిట్ వచ్చేసి మనకి 6-7 తులాల వరకు అవుతుందండి. దీని వెయిట్ వచ్చేసి మనకి 6-7 తులాల వరకు అవుతుంది. ఇది పెద్దవాళ్ళకైనా చాలామంది ఈ మధ్య పెట్టుకుంటున్నారు. తర్వాత వచ్చేసి ఇది నేను డైలీ ఎప్పుడు రెడీ చేసే డిజైన్ ఇది. దీన్ని వచ్చేసి కటింగ్ పూజ అంటాం మేము. ఇది డైలీ యూస్ కోసం బాగుంటుంది. ఇది వచ్చేసి డైలీ యూస్ కోసం బాగుంటుంది, చాలామంది అడుగుతుంటారు ఇది. తర్వాత వచ్చేసి సౌందర్య డిజైన్ అంటారండి, సౌందర్య. ఇందులో మనకి మధ్యలో 3 3 గజ్జలు ఇవ్వడం జరిగింది. ఇది కూడా చిన్నపిల్లలకే బాగుంటుంది, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీని వెయిట్ కూడా మనకి 6 తులాల వరకు అవుతుందండి, 6, 6.5. తర్వాత వచ్చేసి బ్యాంగిల్స్ అండి చిన్నపిల్లలకి. ఇది గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంటుంది. మనకి 10 గ్రామ్స్లో అయిపోతాయి ఈ బ్యాంగిల్స్. ఇందులో ఇంకా డిఫరెంట్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి మనకి. ఇవి వచ్చేసి మనకి 10 గ్రామ్స్లో చేయమని చెప్పారు, నేను 10 గ్రామ్స్లోనే చేశాను. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మనకి ఇది కుంకుమ భరణి అండి. ఇంక ఇవైతే నేను లెక్కలేదండి, చాలా అంటే చాలా చేశాను. ఎందుకంటే ఇది లైట్ వెయిట్లో మనకి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్గా కూడా కనిపిస్తుందండి. ఇది చూడండి ఒకసారి ఎంత గ్రాండ్గా కనిపిస్తుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి ఎంత తెలుసా? దీని వెయిట్ వచ్చేసి కేవలం 2 తులాలు మాత్రమే. చూడండి మీరు, ఇలా క్యాప్ వస్తుంది మనకి. ఇంచుమించు మనకి ఒక ఇంచు ఇంచున్నర వరకు లోతు ఉంటుందండి. ఇగో ఇంతవరకు కుంకుమ కూడా మనకి బాగా ఎక్కువగా పడుతుంది. ఒక్క నిమిషం. ఇది ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే మాత్రం ఈ మోడల్లో చాలా మనకి గ్రాండ్గా కనిపిస్తుంది, ప్లస్ బాగుంటుంది. చాలా మందికి చేసేసానండి నేనైతే ఈ మోడల్. చూడండి మొత్తం అసలు ఇదంతా కూడా మనకి నక్సీ వచ్చింది. ఇదంతా చక్నం వర్క్ అంటారు, ఆ డిజైన్ వచ్చింది. ఎంత బాగుంది చూడండి ఒకసారి. ఒకసారి వెయిట్ చేసి చూపిస్తాను చూడండి.
19 గ్రామ్స్, ఇంకా 2 తులాలకి ఇంకా 1 గ్రామ్ తక్కువనే ఉంది. కనిపిస్తుందా మీకు క్లియర్గా? ఓకే, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టడం లేదండి. లైక్స్ కొట్టండి ప్లీజ్. మీరు లైక్స్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకా వైరల్ అవుతుంది, ఇంకా వేరే వాళ్ళకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది, వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేసి అందరు లైక్స్ కొట్టండి చూసిన వాళ్ళందరూ. బాయ్, అందరికీ నమస్తే.